అన్నవరం దేవస్థానంలో ఉచిత సామాజిక వరలక్ష్మి వ్రతం గురించి మహిళలకు, భక్తులకు తెలియజేస్తున్న సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు భక్తులకు వివరిస్తున్నారు. అన్నవరం దేవస్థానంలో చైర్మన్ ఐవి రోహిత్, ఈవో ఈర్ల సుబ్బారావు ఆధ్వర్యంలో 22/8/2025 ఆఖరి శుక్రవారం ఉదయం 8 గంటల నుండి ఉచిత సామాజిక వ్రతములు ప్రారంభించినవి అన్ని కృష్ణబాబు తెలిపారు. భక్తులు తెలుసుకోవాల్సింది అరటిపళ్ళు, కొబ్బరికాయ, పువ్వులు తీసుకుని రావాలని, పూజలో పాల్గొనే మహిళా భక్తులు కుటుంబాలకి సత్యనారాయణ స్వామి వారి, అనంతలక్ష్మి తల్లి, వరలక్ష్మి దేవి తల్లి ఆశీస్సులు ఉండాలని కృష్ణబాబు కోరారు. ఈ రోజు ధర్మవరం, ప్రత్తిపాడు చుట్టుపక్కల మహిళా భక్తులకి తెలిపారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఏడమ్మా? జై సచ్చిదావ. రెండో తారీఖుని అన్నవరం వరలక్ష్మీదేవి వ్రతాలు ఉన్నాయండి. ఈవో గారు, చైర్మన్ గారు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కానీ పశ్చిమ మహిళా భక్తురాలు అన్నవరం వచ్చి ఆ స్వామి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నామండి. వరలక్ష్మీదేవి వ్రతాలు ఉచితంగా చేస్తారండి. భక్తులు తెచ్చుకోవాలి. వాయిస్. జై సత్యదేవ, జై జై సత్యదేవ. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. సత్యదీక్ష ప్రసారకర్తని. ఈరోజు మీ గ్రామంలో మేము తెలియజేస్తున్నామండి. రేపు 22వ తారీఖు అనగా లాస్ట్ శుక్రవారం నాడు అన్నవరాన్ని ఉచితంగా సామాజిక వరలక్ష్మీదేవి వ్రతాలు ఉన్నాయండి. కావున భక్తులందరూ రావాలని కోరుతున్నామండి. భక్తులు తెచ్చుకోవాల్సిన కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులండి. మిగతాదంతా దేవస్థానం ఇస్తుందండి. జాకెట్ ముక్క, ప్రసాదం, రూపు, పూజా సామాన్లన్నీ దేవస్థానం ఏర్పాటు చేస్తుందండి. ఇదంతా ఈవో గారు, చైర్మన్ గారు వారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. కావున భక్తులందరూ రావాలని కోరుతున్నామండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ. స్వామివారి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నామండి. జై సత్యదేవ.